ఫ్రెండ్స్, ఈరోజు షాపింగ్ అయితే వెళ్ళాను. ఏం చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి.
మేము కూడా షాపింగ్కి పోయాము.
ఇదిగో వచ్చింది పిల్ల, వచ్చింది ఈ పిల్ల. నేను షాపింగ్కి వెళ్ళా. మేమిద్దరు ఏమేమి కొనుక్కున్నాను చూపిస్తాను, చూసి. హాయ్ అండి, షాపింగ్కి వెళ్ళాం కదా, ఏం తీసుకున్నానో చూపిస్తాను. ఇవన్నీ నాకు ఒక్కదానికే కాదండి, భానుకి అలాగే మా పిల్లలకు కూడా కలిపి అయితే తీసేసుకున్నా. ఒక కాజులు అయితే తీసుకున్నా. దీని ప్రైస్ వచ్చి నైంటీ రూపీస్. అలాగే నెయిల్ పాలిష్లు తీసుకున్నారు పిల్లలకి. ఈ కలర్స్ బాగా నచ్చి తీసుకున్నాను. మా పాప కోసం అయితే నేను ఈ బుట్టలు తీసుకున్నాను. మొత్తం కెంపుతో వచ్చింది. ప్రైస్ వచ్చి త్రీ హండ్రెడ్ చెప్పారు, ఫైనల్గా అయితే టూ ఫిఫ్టీకి ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చి ఒక టూ క్లిప్స్ తీసుకున్నాను. ఇది ఈచ్ వన్ వచ్చి ఫైవ్ రూపీస్ అనమాట. ఈ లిప్స్టిక్ కలర్ చాలా బాగుంది, పింక్ అనమాట. పాప అయితే తీసుకుంది. దీని ప్రైస్ వచ్చి హండ్రెడ్ రూపీస్. ఎంత బాగుంది, చాలా షైనీగా ఉంది. ఇది వచ్చి లిప్ గ్లాస్ అనమాట. దీని ప్రైస్ వచ్చి నైంటీ రూపీస్, కానీ చాలా షైనీగా ఉంది. నేను ఫస్ట్ టైం చూసాను. స్టిక్కర్స్ అయితే తీసుకుని. Next video is continuation.